ప్రభుత్వంపై అవనిగడ్డ మాజీ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ మండిపడ్డారు. సూపర్ సిక్స్ కాదు, సూపర్ ఫ్లాప్ పథకం అని కూడా విమర్శించారు. సీఎం చంద్రబాబు కోటరీకి మాత్రమే సూపర్ సిక్స్ పథకాలు ఉపయోగపడుతున్నాయని కూడా ఎద్దేవా చేశారు. ఇప్పటికే కూటమి ప్రభుత్వంపై ప్రజలంతా కోపంతో ఉన్నారన్నారు. YCP పార్టీ తిరిగి అధికారంలోకి రావడం ఖాయమని చెబుతున్న మాజీ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ తో మా correspondent Raj Kumar face to face.
రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చినటువంటి తర్వాత ఆ హామీలు ఏవైతే ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చినటువంటి నేపథ్యంలో ఆ హామీలన్నింటినీ కూడా సూపర్ సిక్స్ అంతా కూడా సూపర్ హిట్ అని ఆ కూటమి ప్రభుత్వం చెప్తుంది. మరి ఇటు వైఎస్ఆర్ Congress పార్టీ మాత్రం ప్రజలు ఇప్పటికీ కూడా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. సూపర్ ఫ్లాప్ అని అటు వైఎస్ఆర్ Congress పార్టీ అంటే అసలు ఎలా ఉంది, అసలు ఆ రాష్ట్రంలో పరిస్థితి ఏ విధంగా ఉంది, అదేవిధంగా అవనిగడ్డ నియోజకవర్గంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయనేది మనతో మాట్లాడడానికి మాజీ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు ఉన్నారు. సార్, ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటున్నారు, మీరేం చెప్తారు ప్రధానంగా?
సూపర్ హిట్ సూపర్ సిక్స్ వాళ్ళ పార్టీ గురించి వాళ్ళు చెప్పుకోకపోతే ఇబ్బంది కదా, వాళ్ళు అట్లా చెప్పుకుంటుంటారు. ఒక్కసారి మీరు వంతెన దగ్గర నుంచి ఈ చివరి దాకా షాపుల వాళ్ళ దగ్గరికి వెళ్ళి వ్యాపారాలు ఎట్లా ఉన్నాయని అడగండి, ఎవరో వ్యాపారాలు బాగున్నాయని చెప్తారు. రైతాంగం దగ్గరికి వెళ్ళి మాట్లాడండి. లాస్ట్ ఇయర్ పది ఎకరాల, ఈ సంవత్సరం పది ఎకరాల పొలం ఉండేవాళ్ళకి మినిమం మూడు లక్షల రూపాయలు పోయింది. కారణం ఏంటంటే వడ్డీ రేట్ లేదు. లాస్ట్ ఇయర్ ఇరవై రెండు వందల రూపాయలు మన బీపీటీలు, ఈ సంవత్సరం పదిహేను వందలు పదహారు వందల రూపాయలు. అదేవిధంగా మినువులు ఏడు వేలు. వీటన్నిటిని చూసుకున్నప్పుడు కనీసం పది ఎకరాల పొలానికి మూడు లక్షల రూపాయలు లాస్ వచ్చింది. ఇంకెవరు హ్యాపీగా ఉండారు? లోగడ జగన్ గారు చెప్పిన టయానికి బటన్ నొక్కేవాళ్ళు, చెప్పినవి చేయని చెప్పినవి చెప్పనవి కూడా చేసి పెట్టారు. ఆయన మనుషుల దగ్గర టర్న్ ఓవర్ అవటం కోసం డబ్బులు వాళ్ళ జేబులోకి వెళ్ళాయి. ఆ ఊర్లో సాకలాయనకి, మంగళాయనకి, పని చేసుకున్నానికి, ఇంకొక ఆయనకి ఈ టర్న్ ఓవర్ పనికి వచ్చేది. ఇవాళ టర్న్ ఓవర్ లేదు పట్టల. ఇవాళ మీరు చెప్పే అమ్మఒడి చూసుకుందాం, ఒక సంవత్సరం లేచిపోయింది కదా, ఒక సంవత్సరం లేదు కదా, ఇంకో సంవత్సరం ఇచ్చాడు. అంటే ఒక సంవత్సరం డబ్బులు లేకుండా రెండో సంవత్సరం కల్పించాడు. ఈ లాస్ట్ ఇయర్ మళ్ళీ ఉండదు, ఎలక్షన్ వచ్చేస్తుంది. అట్టాగే మత్స్యకార భరోసా అదేవిధంగా జరిగింది. ఏది చూసినా చెప్పుకుంటానికే తప్ప ప్రజలకి అది ఉపయోగపడేటట్టుగా ఏ మార్పు చేయలేదు, ఏ మార్పు లేదు. సూపర్ సిక్స్ అమలు చేస్తాను, బ్రహ్మాండం చేస్తాను వాడు వాలంటీర్లు అందరికీ పదివేలు ఇస్తానని చెప్పాడుగా. ఇదేం ఉద్యోగం అన్నాడుగా, ఐదు వేలు అంటే నేను పదివేలు ఇస్తాను అన్నాడుగా. మరి ఆ పదివేలు ఏది వాళ్ళు లేదు కదా, అది పోయింది కదా. ఒకేసారి లక్ష నలభై ఎనిమిది వేల ఉద్యోగాలు, సచివాలయాల ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చాడు. ఇవాళ ఈయన వచ్చిన సంవ పద్నాలుగు నెలల్లో ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి చూపించమనండి, చూపించమనండి. ఒకటి మాత్రం చెప్తున్నారు, ఆకిడేటిని శిథిలావస్థకు చేరిందని నేను బ్రహ్మాండంగా చేసినన్నాడు. ఆ పైపులకి రంగులేయటం తప్ప అక్కడ బాగు చేసింది ఏంటి ఆయన? శిథిలావస్థానికి ఇవాళ మా మేముండ ఐదేళ్ళలో వెళ్ళిందా, లేకపోతే నలభై ముప్పై ఏళ్ళలో కొంచెం కొంచెం పాడవుతుందా? ఆయన చేసింది లేకపోయినా ప్రచారం ఆయన అమ్మట చేసే మనుషులు, ప్రచార పనికి వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక్క విషయం చెప్పమండి, నేను ఎదురుమొండి బ్రిడ్జి కట్టించకపోతే, దాని మీద వెళ్ళకపోతే ఓటుకు రానన్న.
నేను రెండు సంవత్సరాలు కరోనా టైం పోయినా చివరికి దాన్ని శాంక్షన్ చేసి ఆ గవర్నమెంట్ ఉండగానే టెండర్ పిలిపించాం. ఎలక్షన్ దగ్గరలో ఉండటం మూలంగా కాంట్రాక్టర్ ఎవరు ఆ రోజు టెండర్ ఇలా. ఇవాళ ఎలక్షన్ అయిపోయి పద్నాలుగు నెలలు అయింది. నూట తొమ్మిది కోట్ల రూపాయలు నబార్డు శాంక్షన్ వచ్చింది. కనీసం దాన్ని కూడా పూర్తి చేయించడే, అది లేదు. మరి ఇవాళ చాలా చెప్పాడు, కాలువలు, సైఫిన్లు, ఈ చెక్ డ్యాములు, లాకులు అని చెప్పాడు. ఆ లాకులకి మేము షట్టర్స్కి మేము ప్రపోజల్ పంపించాం, ఫైనాన్స్లో ఉన్నాయి, పెట్టలేదే. ఉల్లిపాయల దగ్గర ఒకటి పెట్టారు, ఆ షట్టర్స్ పైకి లేచిపోయింది ప్లాస్టిక్ సార్. ఎక్కడ అభివృద్ధి చెందింది? గుంటలు లేని రాష్ట్రం అని చెప్పారు. ఇవాళ ఇందాకే మోపిదేవి నుంచి కళ్ళేపల్లి వెళ్ళి వచ్చారు, బారునే గుంటలే. ఎక్కడ ఇంకా సూపర్ సిక్స్ ఎక్కడ అమలు జరిగింది? ఇదంతా ఏంటంటే చెప్పుకుంటానికి, ప్రచారం చేసుకుంటానికి గొప్పతనం తప్ప పేద ప్రజలు అనేవాడికి, ఈ రాష్ట్రంలో పేద ప్రజలకి ఏమీ ఉపయోగపడింది లేదు. ఉపయోగపడేటట్టుగా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చేయడు. ఒక్క ఇంక ఇప్పుడు చెప్పాను నేను, ఆయన మంది మార్బలానికి, ఆయన మనుషులకి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఉపయోగపడుతుందా, పేదవాడికి ఉపయోగపడుతుంది.
మొత్తానికి పూర్తిగా కూడా ఆ నియోజకవర్గంలో ఇప్పటి వరకు గత వైఎస్ఆర్ Congress పార్టీ హయాంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా ఆయన గమనించినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి తర్వాత ఒక గుంతను కూడా పూడ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు తన చుట్టుపక్కల ఉన్నటువంటి లబ్ధిదారులకు మాత్రమే చేకూర్చడానికి సూపర్ సిక్స్ పనికొస్తుంది మాత్రం తప్ప మిగతా ఏది కూడా రాష్ట్రంలో జరిగేటువంటి పరిస్థితి లేదని కూడా మాజీ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేంద్రతో Raj Kumar, Prime nine News, Avanigadda.